నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'9" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, 90K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 5'8" height, BTech complete అయింది, యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, 130K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, పద్మశాలి క్యాస్ట్లో వధువు కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'3" height, MBA complete అయింది, రీసొల్యూషన్ స్పెషలిస్ట్గా జాబ్ చేస్తుంది అమెజాన్లో, 30,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి.